ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తామని BJP పార్టీ నాయకులు స్పష్టం చేశారు. కలెక్టర్ కార్యాలయంలో పెండింగ్ లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి జనతా వారధిగా BJP ముందుకు వస్తుందని తెలిపారు. ఈ క్రమంలో BJP పార్టీ కన్వీనర్లు కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రజల నుంచి సమస్యలను నేరుగా విన్నారు. అలాగే ప్రతి శుక్రవారం నంద్యాల BJP జిల్లా కార్యాలయంలో ప్రజల తీరుని, సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే వాటిని జిల్లా కలెక్టర్తో సంప్రదించి పరిష్కారం అందిస్తామని హామీ ఇచ్చారు.
ఈయన ఆధార్ కార్డు ఉందా? మేడం రాలేదు పాపం, ఇబ్బంది పడ్డారు. నీ ఆధార్ కార్డు ఇవ్వమ్మ. ఇప్పుడే సమస్యను ఒంటరి మహిళ
రోజు కూడా మీకు 27 తారీఖు లోపల కడితే 27 తర్వాత వచ్చే స్పందన కార్యక్రమం రెండు మేము ఈయన ఉంటాము.
మీరు ఉండు, నేను కలెక్టర్ గారు
అప్పుడు మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. 10 రోజులు ఉండము మా పైన కస్టడీ కమిషనర్.
మేమే మా కార్యకర్తలు దగ్గర ఉండి పిలుచుకుపోయి వాళ్ళకి ఆధార్ కార్డు ద్వారా ఏం చేయాలో అన్ని చేపించి ఆ సరైన అధికారి గారికి మేము ఇప్పుడు తీసుకొని వచ్చాం. నీకు ఆధార్ కార్డు ఉండాలి.
అప్లై చేశారు మేడం.
అప్లై చేశారు. ఇవి వచ్చినాయా? అనేసి పాపం అడిగింది.
నగర్ నుంచి మున్సిపల్ కార్యాలయం నుంచి బస్ స్టాండ్ వరకు కూడా ఎక్కడ కూడా పబ్లిక్ టాయిలెట్ అనేది లేవు. నంద్యాల వచ్చేసి చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఎక్కువ ఏంటంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా BJP జనతా వారధి అని చెప్పేసి కార్యక్రమాన్ని ప్రజల నుంచి మన సమస్యలు పార్టీ తరఫున ప్రభుత్వ దృష్టికి తీసుకోపోవాలని ఉద్దేశం. దానికి సంబంధించి
అన్ని స్టేట్ చీఫ్ సెక్రటరీ పంపిస్తాం.
ఓకే ఓకే
చీఫ్ సెక్రటరీ ఏ డిపార్ట్మెంట్ అయితే
సార్ ఇంకొకటి
నమస్కారం.
మీడియా మిత్రులకు
ప్రజలు ప్రభుత్వాలకు వారధిగా BJP జనతా వారధి అనే కార్యక్రమాన్ని గత సోమవారం BJP రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ గారు ప్రారంభించడం జరిగింది. మా నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో గత సోమవారం కూడా కలెక్టర్ గారికి కలిసి కొన్ని అర్జీలు కూడా, సమస్యలు కూడా వాళ్ళ దృష్టి తీసుకోవడం జరిగింది. వారు తక్షణమే స్పందించి అక్కడున్న అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. తక్షణ ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి సోమవారం కూడా స్పందన కార్యక్రమంలో BJP తరఫున ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి కానీ తీసుకొని వస్తే ప్రతి శుక్రవారము అన్ని అసెంబ్లీ కేంద్రాలలో, నంద్యాల జిల్లాలో ఉన్న అన్ని అసెంబ్లీ కేంద్రాలలో ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పార్టీ కార్యాలయంలో జనతా వారధి అనే కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినాము. అక్కడికి మీకు ప్రభుత్వానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే, మా అర్జీలు ఏర్పాటు చేస్తే సోమవారం జరిగే స్పందన కార్యక్రమానికి మిమ్మల్ని తీసుకువెళ్లి అధికారులతో మాట్లాడించి సాధ్యమైనంత వరకు ఆ సమస్య పరిష్కారం అంతా కూడా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ రోజు పట్టణంలో కూడా ముఖ్యమైన సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా అంటే నంద్యాల పట్టణంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు వ్యాపార నిమిత్తం నంద్యాలకు వచ్చిపోతుంటారు. వారికి గాంధీ చౌక్ నుంచి అదే మున్సిపల్ ఆఫీస్ వరకు కానీ, అలాగే ప్రభుత్వ ఆఫీస్ వరకు, పద్మావతి నగర్ నుంచి త్రూ బస్ స్టాండ్ వరకు కూడా ఎక్కడ కూడా మహిళలకు మూత్ర విసర్జన చేయడానికి ఎటువంటి పబ్లిక్ టాయిలెట్ లేవు. దానికి కంపల్సరీగా ఈ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారిని కోరడం అనేది, ఇది మా ఒక్కొక్క సమస్య కాదు, నంద్యాల పట్టణ ప్రజల అందరి సమస్య కాబట్టి ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా వ్యాపార పరంగా మహిళలు నంద్యాలకు వచ్చిపోతుంటారు. వాళ్ళకి సరైన సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఆ ఏర్పాటు చేయమని కూడా ఇక్కడ కలెక్టర్ గారిని కోరడమైనది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని జిల్లా అన్ని ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొంతమంది పొలం సమస్యలు, కొంతమందికి పింఛన్ సమస్యలు, కొంతమంది ఆధార్ కార్డు సమస్యలు, ఇవన్నీ కూడా మా దృష్టికి రావడం, ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడించి వారి పరిష్కారం చేయవలసిందిగా వాళ్ళని కోరడమైనది.
జనతా వారధి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో భారతీయ జనతా పార్టీ కన్వీనర్లను వేసినారు. జిల్లా అధ్యక్షుల తర్వాత కన్వీనర్లు ఈ పరిపాలనా విధానాన్ని ప్రతి సోమవారం ఈ కలెక్టర్ ఆఫీసులో తీరని సమస్యల గురించి మధ్యలో వారధులుగా ఉండి నిర్ణయిస్తారు అధికారులకు ప్రజలకు మధ్యలో. దీనికి జిల్లా కన్వీనర్ గా కశెట్టి చంద్రశేఖర్ గారిని, కో కన్వీనర్ గా పసుపుల రవికుమార్, నంద్యాల ఉపాధ్యక్షుడైన నన్ను వేయడం జరిగింది.
ఈ సోమవారం స్పందన కార్యక్రమానికి అనేక సమస్యల ద్వారా వచ్చినాము. ఈరోజు ఒంటరి మహిళకు పింఛన్ రాలేదు అంటే దాని సమస్య గురించి మాట్లాడినాము, అక్కడ రెడీ అవుతుంది. ఈడ తీరని సమస్యలు కూడా మా అధ్యక్షులు లెటర్ ప్యాడ్ ద్వారా ఏ సమస్యనైనా వెళ్తే ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ స్టేట్ ఆఫీస్ కు వెళ్తుంది. స్టేట్ ఆఫీస్ లో మళ్ళీ దీన్ని పరిశీలన చేసి నిజమైన సమస్య ఉన్న వ్యక్తులకు నిజంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి, అవి ఫేక్ గా ఉన్నాయి, అవి జరగవని మేమే చెప్పినాము అధికారుల కంటే ముందు. అలాగా శుక్రవారం రోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ ఇచ్చినటువంటి గొడుగు కార్యక్రమంలో కూర్చొని ఉంటాం వాజ్పేయి విగ్రహం దగ్గర. ఆ రోజు ప్రజలు వచ్చి సమస్యలు ఏవైనా మీకు పరిష్కారం కాకుంటే మీరు జిల్లా పార్టీ ఆఫీసు అభిరుచి మదన్న ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడ మీ సమస్యను సోమవారం రోజు స్పందన కార్యక్రమంలో పెట్టి ప్రజలకు ప్రభుత్వానికి మేము వారధులుగా నిలుస్తామని తెలియజేస్తున్నాం.
ఎప్పుడు పెడతారన్నా? ఏ వారం పెడతారు?
శుక్రవారం, ప్రతి శుక్రవారము ఇది కంటిన్యూ ప్రోగ్రామ్. ప్రతి శుక్రవారం జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ప్రజల సమస్యలు మాకిస్తే మీ ద్వారా కలెక్టరేట్ కు వచ్చి మేము త్వరగా పూర్తి చేస్తాం. అసలు అక్కడ వచ్చేసి ఒక అతిథి, కో కన్వీనర్లు, ఒక కన్వీనరు, ముగ్గురు కో కన్వీనర్లు, వాళ్లతో పాటు భారతీయ జనతా పార్టీ అందరూ కార్యకర్తలు ఉంటారు. సమస్య మటుకు జిల్లా కేంద్రంలో జిల్లా అధికారి అధ్యక్షుని లెటర్ ప్యాడ్ మీదే మేము ఇవ్వాలని మాకు పార్టీ నుంచి వచ్చిన సూచన. దీనికి జోనల్ వారి మీటింగ్ కూడా తిరుపతిలో జరుగుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి మినిట్ బుక్ పెట్టుకొని దీన్ని మేము రాసుకుంటూ ఉండాలి. ఈ మినిట్ బుక్ ద్వారా జోనల్ ఇన్ఛార్జీలు సమస్య ఎంతవరకు వచ్చింది, ఏది పరిష్కారమైనాయి, ఇవి నిరంతరం జరుగుతుంటది. శుక్రవారం BJP ఆఫీస్ లో, సోమవారం కలెక్టర్ ఆఫీస్ లో మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి వారధులుగా నిలుస్తాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.